ఇప్పుడు ఒక రకంగా మీకు అర్థమయ్యేట్లుగా చెప్తున్నాను ఇంకాను. ఇప్పుడు అలంకరణ చేసుకోవడం అంటే మనం మనకి కావాల్సిన ఆభరణాలు కానీ, వస్త్రంగా వస్త్రాలు అంటే బట్టలు కానీ మన కోసం ధరించకూడదు ఎప్పుడు కానీ. అంటే మనం చూ మనం మనల్ని చూసుకోవాలంటే ఎక్కడ చూసుకోవాలి? అద్దంలోనే చూసుకోవాలి. ఇప్పుడు మనం మనం చూపించకపోయినా చూసేది ఎవరు? ఇతరులు. కాబట్టి వాళ్ళకి మనం అందంగా ఉండేట్లుగా కనిపించాలి. అది నిజం. ఆహా, అది నిజంలో ఉంటాం. సత్యాన్ని మనం అర్థం చేసుకుంటాం. ఇప్పుడు మనం మనం ఎటువంటి బట్టలు వేసుకున్నా కానీ మనకు అది మనకి మనకు సంబంధించింది అని అనుకుంటాం. ఇక్కడ సెలక్షన్ అంతా ఎలా చేసుకుంటారు? మ్యాచింగ్లు కానీ సెలక్షన్లు కానీ ఎలా చేసుకుంటారు? ఆహా, మనకు నచ్చినట్లు మన ఇప్పుడు అదర్స్ వచ్చి ఎక్కడ సెలక్షన్ చేయరు కదా. ఇప్పుడు మీరు పెట్టుకునే బంగారు ఆభరణాలు కానీ మీకు నచ్చినవి మీరు కొనుక్కుంటారు. అర్థమైంది? అవి చూసేది ఎవరు? ఇతరులు. మీరు చూసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి ప్రతిసారికి? అద్దంలోకి. ఎంతసేపు అద్దంలో చూసుకుంటారు? అది అంత అంతకు మించి మీరు సత్యం ఇంకే లేదు కదా దానిలో. దానికి మించిన సత్యం లేదు కదా. మిగతా అంతా ప్రదర్శన అంతా ఎవరికి? ఇతరులని ఆకర్షించడానికి, ఇతరుల కంట్లో వాళ్ళు చూస్తారు మిమ్మల్ని, నకసిక పర్యంతరం వాళ్ళు మిమ్మల్ని గమనిస్తారు. కాబట్టి బట్టలు ఎప్పుడు కానీ, బట్టలు కానీ, అలంకరణ కానీ, ఆభరణాలు కానీ ఇతరులకు నప్పే విధంగా, అంటే ఇతరులు మన మీద ఉండే గౌరవం కావచ్చు, లేకపోతే అభిమానం ఏదైనా కావచ్చు, వాళ్ళకు ఇతరులకి మనం నచ్చినట్లుగా బట్టలు వేసుకోవాలి. బట్టలు కానీ, అలంకరణ కానీ, ఆభరణాలు కానీ. ఇక్కడ మన యొక్క అభిప్రాయం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే మీ వస్త్రధారణ కానీ, వేషధారణ కానీ, లేకపోతే అలంకరణ కానీ ఇతరులే ఫస్ట్ దాన్ని మీ యొక్క వ్యక్తిత్వాన్ని గుర్తిస్తారు, గుర్తుపెట్టుకోండి.